Hi friends, good morning. నేను మీ Amrutha. Welcome back to my channel Saaharsshan is my world. So today మనం వీడియోలో చూడబోతుంది ఏమిటంటే instant breakfast dosa రెసిపీని ఎలా చేయాలో చూడబోతున్నామండి. ఇంట్లో మనం దోశ పిండి లేకపోయినప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే ఒక కప్పు ఉప్మా రవ్వ, 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ అటుకులు, 1 టీ స్పూన్ షుగర్. సో ఈ మిశ్రమాన్ని మొత్తం మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇట్లా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్స్డ్ బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలండి. ఈ మిక్స్డ్ బౌల్ వేసుకున్న మిశ్రమాన్ని మనం ఇందాక ఉప్మా రవ్వ ఏ కప్పుతో వేసుకున్నారో ఆ కప్పుతోనే కర్డ్ వేసుకోవాలి. ఈ కర్డ్ వేసుకున్న కప్పులో కొంచెం వాటర్ పోసి కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలండి. మీకు వాటర్ సరిపోకపోతే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇట్లా కొంచెం గట్టిగా కాకుండా కొంచెం నేను చూపించిన విధంగా కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమం ఒక 10 మినిట్స్ సోక్డ్ అవ్వాలండి. సోకుడ్ అయిన తర్వాత తగినంత ఉప్పు, కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకొని దోశ కన్సిస్టెన్సీ ఎట్లయితే ఉంటుందో అట్లా కొంచెం జారుగా, కొంచెం థిక్నెస్గా కొంచెం వాటర్ వేసుకుంటూ థిక్నెస్గా బాగా కలుపుకోవాలండి. దోశ పిండి మనకి తెలుసు కదా ఎలా ఉంటుందో, అట్లా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. నేను చూపించిన విధంగా ఇట్లా కన్సిస్టెన్సీ రావాలండి. ఆ తర్వాత స్టవ్ పైన నాన్ స్టిక్ పెనం పెట్టుకొని హీట్ అవ్వగానే కొంచెం ఆయిల్ వేసుకొని దోశ పిండి కొంచెం మనం దోశలు ఎట్లా పోసుకుంటామో అట్లా పలచగా వేసుకొని కొంచెం పైన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం ఇది దోరగా కాలాలి. కాలిన తర్వాత దీన్ని మళ్ళీ టర్న్ చేయాలండి. ఈ టర్న్ చేసి ఇట్లా మనం చూడండి ఎంత రెడ్డిష్గా దోశ ఎలా బాగా కాలిందో, ఇన్స్టెంట్ దోశ అండి ఇది. సో ఇట్లా కాల్చిన తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఈ సర్వ్ చేసుకున్న దోశలను విత్ పల్లీ చట్నీతో తింటే సూపర్ ఉంటుందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe my channel friends.